Rajasab trailer అయితే రిలీజ్ చేశారు భయ్య. ట్రైలర్ చూసాక నా ఫీలింగ్,
ఆ? తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఎంత కాలానికి ట్రైలర్ రిలీజ్ చేశారు రా బాబు, వెయిట్ చేసి చేసి మెంటలెక్కేసిన జనాలకి. సరేలే ఏదైతే ఏంటి కానీ ఇప్పుడు ట్రైలర్ రివ్యూలోకి వెళ్తే ట్రైలర్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ప్రభాస్ ఒక ఫ్యాంటసీ హారర్లో అందులోని కామిక్ రోల్లో చూడడం చాలా కొత్తగా అనిపిస్తుంది. స్టోరీ అయితే చాలా క్లియర్గా ఉంది. తను చనిపోయినా కూడా ఆ మహాల్ తనతోనే ఉండాలనుకునే తాత, ఎలాగైనా ఆ మహాల్ని అమ్ముకు దబ్బాలనుకునే మనవడు కథలాగే ఉంది. ఇక్కడ విలన్ రోల్ని చాలా పవర్ఫుల్గా అయితే చూపిస్తున్నారు. మన సంజు బాయ్ ఇంకా ఎన్ని చిత్రాలు చూపిస్తాడో మూవీ రిలీజ్ అయ్యాక తెలుస్తుంది. ఇది హెవీ విఎఫ్ఎక్స్ మూవీలానే ఉంది. కొన్ని షార్ట్స్ బాగానే ఉన్నాయి కానీ కొన్ని షార్ట్స్ మాత్రం మళ్ళీ ఆదిపురుష్ వైబ్స్ని తిరిగి తీసుకొస్తున్నాయి. అదే కొంచెం రిస్క్. ఇంకా ప్రభాస్ అన్న లుక్ మాత్రం చాలా బాగుంది, చాలా చేంజ్ ఓవర్ ఉంది. మళ్ళీ వింటేజ్ లుక్స్లోకి వెళ్ళిపోయినట్టుగా ఉన్నాడు మనోడు. మనకు కావాల్సింది కూడా అదే కదా. ఇంకా మ్యూజిక్ బై తమన్ అన్న మళ్ళీ ఎక్కడి నుంచో తెచ్చి కొట్టేశాడు. ఆ షార్ట్స్కి ఆ బీజిఎంకి ఎక్కడైనా సెట్ అయిందా అన్న? వెరైటీగా ట్రై చేయలేడో లేదో ఎందుకులే అని అనుకుంటాడో, but I'm not happy with the music. ఓజీకి BGM బాగుంది, బట్ అది పాన్ ఇండియా లెవెల్ మూవీ కాదు. బట్ ఇది పాన్ ఇండియా మూవీ, కొంచెమైనా కొత్తగా ఉండాలి కదన్నా. ఏమన్నా అంటే తలుపులు వేసుకొని ఏడ్చానంటావు, కానీ మ్యూజిక్లో మాత్రం మార్పు ఉండదు. బీజిఎం కానీ ఇలానే ఉంటే మూవీకి ఖచ్చితంగా మైనస్ అవుతుంది పక్కా. ఫైనల్గా ఈ ట్రైలర్కి నేను ఇచ్చే వెర్డిక్ట్ పర్లేదంతే. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెషన్లో చెప్పండి.